అలాగే ద్వితీయాధ్యాయము అంటే జనక మహారాజా సోమవార వ్రత మహత్యము. అది ఏ విధంగా ఉంటుంది అంటే, కార్తీక మాసంలో ఈ సోమవారాలకి ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టత ఉంది. ఆ కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఎవరైనా సరే రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది పరమేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు చేసి బిల్వపత్రాలతో పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తర్వాత ఆహారాన్ని భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ స్వామివారి యొక్క నామాన్ని తలుచుకుంటూ ఎవరైతే ఈ విధమైనటువంటి ఆచారపరంగా ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేస్తారో దాన్ని నక్త దీక్ష అంటారు. ఈ విధంగా ఎవరైతే చేయగలుగుతారో ఇలా చేసినటువంటి వాళ్ళు ఆ మర్నాడు సోమవారం అయిపోయిన తర్వాత తమ యొక్క శక్తిని అనుసరించి తిలాదానం అంటే నువ్వులు కానీ లేదా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అన్నదానం కానీ చేయటం వలన వీళ్ళకి అనేక రకాలైనటువంటి పాప విముక్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నక్తదీక్ష చేసేటువంటి వాళ్ళు యువకులు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ రెండు పూటలా భోజనం చెయ్యకుండా, అంటే సాయంకాల సమయం వరకు అవకాశాన్ని బట్టి తీర్థం అంటే నీళ్లు కూడా తీసుకోకుండా పరమేశ్వరుడికి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని స్వీకరించవచ్చు. ఘన పదార్థం ఏది భుజించకుండా సాయంకాల సమయంలో భోజనం చెయ్యాలనేది వచనము. ఆ విధంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవార వ్రతాన్ని చేసిన ఎడల దీన్ని సోమవార వ్రతము అంటారు. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన తుదకు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేరుస్తుంది. భర్త లేనిటువంటి వితంతువులు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఈ నక్తదీక్ష చేసి సాయంకాల సమయంలో స్వామివారి యొక్క శివ పూజ చేసినట్లయితే కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేస్తే వైకుంఠ ప్రాప్తి పొందుతారని చెప్పని తెలుస్తోంది. దీనికి ఉదాహరణగా ఒక చిన్న ఇతిహాసం ఉంది నాయన, తెలియజేస్తాను, శ్రద్ధగా విను. పూర్వకాలం కాశ్మీర దేశంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబం ఎంతో చక్కగా కాలం గడుపుతూ ఉండారు. వాళ్ళకి సంతానం లేకపోయేసరికి కొన్నాళ్ళ తర్వాత భగవంతుని అనుగ్రహం వలన వాళ్ళకు కుమార్తెని అంటే ఒక కుమార్తెని కలిగింది సంతానం కింద. ఆ విధంగా అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుతూ ఆ అమ్మాయికి నిష్ఠుర అనేటువంటి పేరుని నామకరణం చేశారు. ఈ విధంగా ఆ పిల్ల దినదిన ప్రవర్ధమానమై కొన్నాళ్లకి యవ్వనవతి అయిన తర్వాత పొరుగు దేశంలో ఉన్నటువంటి ఒక మంచి యువకుడైనటువంటి వాడికిచ్చి వివాహం చేశారు. వాళ్ళు కూడా సంపన్నమైన కుటుంబం అయి ఉండి ఎంతో చక్కటి కుటుంబంతో ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళ ఇంట్లో ఈ అమ్మాయి అడుగుపెట్టిన తర్వాత గారాబం వల్ల కావచ్చు, యవ్వన గర్వం వల్ల కావచ్చు, భర్తని కానీ అత్తమామల్ని కానీ చుట్టుపక్కల ఉండేవాళ్ళని కానీ సరైనటువంటి విధానంతో చూడకుండా యవ్వన గర్వ నిష్ఠురాలై ఎప్పుడూ కూడా ఏదో ఒక దూషణ చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఈ విధంగా ఉన్నటువంటి ఆ స్త్రీ అలా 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 ఎవ్వరిని ఏ రకమైనటువంటి మర్యాద లేకుండా తెల్లవారు లేస్తేనే భగవంతుడు అనుగ్రహిస్తాడా, నేను చేసే పని నేను చేసుకుంటానని చెప్పి ప్రతి దానికి వితండవాదం చేస్తూ ఎప్పుడూ కూడా ఒక క్రోధం లాంటి దాన్ని తన మనస్సులో పెంచుకొని నాలుగు మాటలు మాట్లాడితే ఒక్క మాట భర్త మాట్లాడినా అత్తమామలు మాట్లాడినా విపరీతమైనటువంటి క్రోధాన్ని ఆగ్రహాన్ని పెంచుకొని నాకెందుకు ఈ రకమైనటువంటిదని చెప్పని చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలతోటి ఎంతటి అందగత్తె ఈమె అని చెప్పానంటే ఆ అందం అనేటువంటి గర్వంతో ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఎలాగైనా సరే ఈ యొక్క జీవితంలో ఇక్కడే ఉండడం ఏంటి, నేను ఏదన్నా ఒకటి సాధించాలనేటువంటి తాత్కాలికమైనటువంటి బుద్ధితో తన భర్త అత్తమామల్ని కూడా ఏ విధంగా కనికరించేది కాదు, చూసుకునేది కాదు. అయినా సరే ఆమె మీద వ్యామోహంతో ఆ భర్త అలాగే కాలం గడుపుతూ ఉండేవాడు. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత అనుకోనటువంటి విషయంలో మానసిక చింతనతో ఆ భర్త కైలాస ప్రాప్తి పొందేశాడు. భర్త లేకపోయేసరికి ఇక తనకు ఏ అడ్డు లేదని చెప్పని ఈ యొక్క నిష్ఠుర అనేక రకాలైనటువంటి కర్కశమైన పనులు చేస్తూ, చెయ్యకూడని పనులన్నీ చేస్తూ, తనకు తోచిన వాళ్ళతోటి వెళ్ళిపోతూ, అలైంగిక అంటే ఏ విధమైనటువంటి అనైతిక కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ వాళ్ళతో కాలం గడుపుతూ ఉండేది. ఎవరు చూసినా సరే, ఏ విధంగా చూసినా సరే ఈమె నా అందానికి అందరూ దాసులే కదా అని చెప్పని పెద్ద పెద్ద ధనవంతుల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి, మహారాజు లాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా తన యొక్క వాంఛలకి వాళ్ళందరినీ లోబడేటట్టు చేసింది. ఆ రకంగా కాలం గడుపుతూ అయ్యేసరికి యవ్వనం అనేది ఎక్కువ కాలం ఉండదు కాబట్టి అలా కొంతకాలం అయిన తర్వాత ఆ యవ్వనం అంతా కూడా నశించిపోయి వృద్ధురాలైనటువంటి సమయం రానే వచ్చింది. ఆ విధంగా వృద్ధురాలైన తర్వాత ఈ అమ్మాయి తాలూకా వేపు కానీ, ఆ మున్న వీధి వేపు కానీ, తనకు తెలిసిన మిత్రులు కానీ బంధువులు కానీ ఎవ్వరూ రావడం మానేశారు. ఒంటరిదైపోయింది. అలా ఆ విధంగా ఒంటరిగా ఉంటూ ఈ యవ్వన బింకంలో చేసినటువంటి కార్యక్రమాలన్నీ గుర్తుకొచ్చి బాధపడుతూ ఉండేది. కొన్నాళ్ళకి ఈమె కూడా స్వర్గస్థురాలు, చనిపోయింది. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒక్కనాడైనా సరే బ్రతికనన్నాళ్ళు ఎవరికైనా సాయం చేయడం సంగతి అలా ఉంచి ఎవరిని మంచిగా చూడలేదు, పురాణ శ్రవణమైనా చేయలేదు, ఇటువంటి పాపిష్ఠురాలు కదా అని చెప్పని యమదూతలు వచ్చి భయంకరమైనటువంటి ఆమెను తీసుకొని భయంకరమైన యమభటులు తీసుకుని పోయి ప్రేతరాజు అంటే యమలోకంలో యమధర్మరాజు ముందు నిలబెడితే అనేక రకాలైనటువంటి శిక్షలన్నీ ఆ ఆత్మకి చేసిన తర్వాత భూమి మీదకి మళ్ళీ ఆమె కొంతకాలం తర్వాత ఈ శిక్షలను అనుభవించి శునక రూపంలో అంటే కుక్కై పుట్టిందిట. ఈ విధంగా శునక జన్మనెత్తి ఎప్పుడూ కూడా తన భాష ఏ విధంగా అయితే పూర్వజన్మలో మానవులుగా ఉండి అర్థం కాక అందరినీ ఇబ్బంది పెట్టిందో ఆ రకమైనటువంటి ఇబ్బందితోనే అరుస్తూ నలుగురు కొడుతుంటే దెబ్బలు తింటూ తిండి లేక అల్లాడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉండేది. అనుకోకుండా ఒకసారి కార్తీక మాసం వచ్చినప్పుడు ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణోత్తముడు శివారాధన చేస్తూ ఎప్పుడూ ఉండేటువంటి వాడు, శివాలయంలో అర్చకత్వం చేస్తూ ఉండేవాడు. సాయంకాల సమయం కానీ మధ్యాహ్న సమయం కానీ భగవంతుడికి నివేదన పెట్టిన తర్వాత నివేదన పెట్టినప్పుడు బలిహరణ అని చెప్పని కొంచెం ఆ అన్నప్రసాదం తీసుకొచ్చి బలిపీఠం దగ్గర పెడతారు. ఆ విధంగా పెట్టి దేవాలయం మూసేసి వెళ్ళిపోతారు. అలాగా ఒకరోజు సోమవారం నాడు ఈ యొక్క బలిహరణ అక్కడ పెట్టిన తర్వాత సాయంకాల సమయం వరకు దేవాలయం తీయలేదు. సాయంకాలం తీసిన తర్వాత రాత్రి సమయంలో ఉదయం నుంచి ఆ శునకం ఎవరైతే ఈ యొక్క నిష్ఠుర అనేటువంటిది శునక రూపంలో పుట్టిందో పుట్టినటువంటి సాయంత్రం వరకు భోజనం లేకపోయేసరికి ఆ బలిహరణలో పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని, ఆ బలిహరణని ఆ రోజు రాత్రి కడుపు నింపుకోవడానికి తినేసిందిట. ఈ విధంగా దేవుడి దగ్గర పెట్టినటువంటి ఒక బలిహరణ తాను భుజించడం వలన ఆ సోమవారం రోజున ఎంతో ఆనందపడిపోయి చాలా ఆనందంగా కడుపు నిండింది కదా అని చెప్పి అనుకున్నదే ఆ శునకం. ఆ విధంగా అయిన తర్వాత ఆ ప్రసాదం తిన్న వెంటనే తన పూర్వజన్మ యొక్క స్మృతి దానికి కలిగిందిట. ఎన్ని పాపాలు ఎన్ని కర్మలు చేశాను కాబట్టి ఈ విధమైన జన్మ వచ్చింది, అందరి చేత చీకొట్టించుకుంటున్నానని చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకొని ఆ పరమేశ్వరుడి దగ్గర చేతులు జోడించి అలా నమస్కరిస్తూ ఉండిపోయిన తర్వాత ఆ మర్నాడే అది చనిపోయింది. చనిపోయిన వెంటనే ఆ ఆత్మని తీసుకెళ్ళడానికి పుష్పక విమానం వచ్చింది. ఓ జనక మహారాజా, కార్తీక సోమవారం నాడు స్వామివారి దగ్గర పెట్టినటువంటి బలిహరణ అనేటువంటి ప్రసాదాన్ని తినేసరికే ఈ యొక్క శునకానికి ఇంతటి స్వర్గప్రాప్తి లభించింది. కాబట్టి బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి మనిషి ఎవరైతే నిష్ఠతోటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందగలిగే వాళ్ళు ఈ యొక్క నియమాన్ని వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆ సోమవారం యొక్క వ్రతం చేసినందువల్ల శునకానికే స్వర్గ సౌఖ్యాలు లభిస్తే మంచిగా ఉన్నటువంటి మానవుడికి ఇంకెంత సౌఖ్యం కలుగుతుందో కదా అని చెప్పనని ఈ విధంగా చెప్పి శునకం సైతం కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి, ఈ వ్రతం అంటే ఆ ప్రసాదం తిన్నంత మాత్రాన ఇంతటి పుణ్యం కలిగింది. కాబట్టి ఆ కార్యక్రమం చేసినట్టు మానవుడు తప్పకుండా శివ సాన్నిధ్యాన్ని పొందుతాడంటంలో ఏమాత్రం సందేహం లేదు. జనక మహారాజా, భూమి మీద పుట్టినటువంటి ఏ మానవుడికైనా సరే ఇదొక పరీక్షాకాలమైనటువంటి ఒక విద్యాలయము. విద్యాలయంలో పరీక్ష రాయడానికి వచ్చినటువంటి వాళ్లే ఈ యొక్క జీవులందరూ కూడా. వాళ్ళు రాసినటువంటి పరీక్ష వల్ల వాళ్ళు చేసినటువంటి పరీక్షలు ఏంటయ్యా అంటే, రాయడం అంటే వాళ్ళు చేసుకునేటువంటి సుకృత అసుకృతములు అంటే ధర్మాధర్మ కార్యక్రమాల వల్ల వాళ్ళ యొక్క పాయింట్లు కానీ, వాళ్ళ పాస్ అవ్వడం కానీ, అంటే ఉత్తీర్ణత పొందడం కానీ ఉంటూ ఉంటుంది. కాబట్టి భూమి మీద వచ్చినటువంటి వాడు నేనేదో సుఖం అనుభవించడానికి వచ్చాను, నేను హ్యాపీగా ఉండాలి, ఇంతకన్నా జన్మకి ఏంటి అర్థం అనేటువంటి పిచ్చి మాటలు కాకుండా ఎందుకోసం వచ్చామో ఏం చెయ్యాలో తెలుసుకున్నటువంటి వాడు జ్ఞానం అవుతాడు. అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మాసాల్లో కార్తీక మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసము. ఈ మాసంలో ఆ పరమేశ్వరుని యొక్క ప్రీత్యర్థం ఎవరైతే ఈ విధంగా చేయగలుగుతారో ఆయన ఈ యొక్క వ్యక్తి అంటే ఈ యొక్క జీవిని సరైనటువంటి మార్గంలో నడపడానికి శివదూతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సహాయం చేస్తూ మంచి మార్గాన మనం వెళ్ళడానికి మనకు సహాయం చేస్తారని చెప్పని జనక మహారాజుకి వశిష్ఠ మహర్షుల వారు ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారం యొక్క మహత్యాన్ని, విశేషణాన్ని తెలియజేశారు. ఓం నమః శివాయ.